దోమ అనే వంకతో శైలేంద్ర చెంప మీద చెల్లుమనిపిస్తాడు కదా రిషి. ఇంకా తర్వాత వసు కూడా శైలేంద్రాని కొట్టడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. శైలేంద్ర చెంప పట్టుకుని బాధగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు కదా. తర్వాత రోజు ఇంకా కాలేజ్కి వెళ్తారు. కాలేజ్లో ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అంతలో శైలేంద్ర రిషి దగ్గరికి వస్తాడు. రిషి ఆశ్చర్యంగా ఈ టైంలో శైలేంద్ర నా దగ్గరికి ఎందుకు వచ్చాడు అని అనుకుంటూ ఉంటాడు మనసులో. దర్శన్, నీతో పనుంది, బయటికి వెళ్దాం వస్తావా అని అంటాడు. ఇప్పుడు కాలేజ్ టైమింగ్ కదా, ఇప్పుడు బయటికి ఎందుకు అని అంటాడు రిషి. నీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు శైలేంద్ర. మామూలుగా మాట్లాడొచ్చు కదా, ఇక్కడే మాట్లాడొచ్చు కదా, ఎవరు లేరు కదా అని అంటాడు రిషి. ఇక్కడ కాదు, బయట మాట్లాడుకోవాలి, ఇక్కడ మాట్లాడే విషయం కాదది అని అంటాడు శైలేంద్ర. అంత రహస్యమా అని అంటాడు రిషి. అవును, ఇక్కడ మాట్లాడితే పొరపాటున ఎవరన్నా వింటే చాలా ప్రమాదం, అందుకే బయట మాట్లాడుకోవాలి అంటున్నాను అని అంటాడు రిషితో శైలేంద్ర. ఇంత బలవంతం చేస్తున్నాడంటే ఏమై ఉంటుంది, ఏ విషయం గురించి మాట్లాడతాడు శైలేంద్ర అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. ఇప్పుడు మనిద్దరం బయటకు వెళ్ళడం చూస్తే ఆ వస్తార అసలే అనుమానపడుతుంది, ఇంకా అనుమానం బలపడుతుంది, తర్వాత మాట్లాడుకుందాం అని అంటాడు రిషి కావాలని. చూడు దర్శన్, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నిజానికి నేను రాత్రి వచ్చింది కూడా ఆ టైంలో ఆ విషయం గురించి మాట్లాడడానికే, కానీ అక్కడ వస్తారా నీతో కోపంగా మాట్లాడుతుంది. ఆ టైంలో చెప్పడం అంత మంచిది కాదని చెప్పకుండానే నేను ఇంటికి వచ్చేసాను. అందుకే ఈరోజు ఖచ్చితంగా ఈ విషయం గురించి నీతో డిస్కస్ చేయాలి, అందుకే రమ్మంటున్నాను అని అంటాడు శైలేంద్ర. నువ్వు ఇంతలా బ్రతిమాలుతున్నావు అంటే ఏదో ముఖ్యమైన విషయమే అయ్యుంటుంది. సరే వెళ్దాం, ఆ వస్తారా చూస్తే ఏం చేస్తుందో అని భయం తప్ప ఇంకేం మరొకటేమీ లేదు. సరే ఆ వస్తారా కళ్ళు కప్పి ఎలాగోలా వెళ్దాంలే అని అంటాడు రిషి. దర్శన్, నేను కారు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా రా అని శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వసు ఎక్కడున్నావు అని అంటాడు రిషి. సార్ నా క్యాబిన్లోనే ఉన్నాను. ఏంటి సార్, ఏమైనా ఇంపార్టెంట్ వర్కా, రమ్మంటారా అని అంటుంది వాసు. లేదు, నేను ఒక ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్తున్నాను అని చెప్తున్నాను అని అంటాడు రిషి. ఇంపార్టెంట్ వర్కా, దేని గురించి సార్? కాలేజ్ విషయం గురించా, మరేదైనానా అని అంటుంది వాసు. ఏమో నాకు కూడా తెలియదు, వెళ్తేనే కానీ తెలుస్తుంది. శైలేంద్ర వచ్చాడు ఇక్కడికి, వచ్చి ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలి, త్వరగా రమ్మన్నాడు. సరే ఆ వస్తారా కళ్ళు కప్పి వస్తానులే అనేసి అన్నాను. అసలు వెళ్తే తెలుస్తుంది కదా తనేం చెప్పాలి అనుకుంటున్నాడో, అందుకే వెళ్దాము అనుకుంటున్నాను. నేను కనిపించకపోతే నువ్వు కంగారు పడతావు అనే ఉద్దేశంతో నీకు ఫోన్ చేశాను వస్తారా అని అంటాడు రిషి.
సరే సార్, జాగ్రత్త సార్, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి అని అంటుంది వసు. సరే అని ఇంకా ఫోన్ పెట్టేసి ఇంకా శైలేంద్ర దగ్గరికి వెళ్తాడు రిషి. ఏంటి బ్రదర్, ఏదో ముఖ్యమైన విషయం అన్నావు, సైలెంట్గా ఉన్నావు ఏంటి అని అంటాడు రిషి. చూడు దర్శన్, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం గురించి చెప్పలేదు, ఆ విషయం ఇప్పుడు చెప్దామని రమ్మన్నాను అని అంటాడు శైలేంద్ర. ఇంపార్టెంట్ విషయమా, ఏంటది అని అంటాడు రిషి. మా పిన్ని, అదే రిషి వాళ్ళ అమ్మ చనిపోయింది కదా, ఆ కేసు గురించి నీకు ఒక విషయం చెప్పడానికి రమ్మన్నాను అని అంటాడు శైలేంద్ర. రిషికి ఏమీ అర్థం కానట్టు చూస్తూ ఉంటాడు. ఆ విషయం గురించి నువ్వు నాకేం చెప్తావు అని అంటాడు రిషి. చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఎన్నో ప్లాన్స్ వేసి ఆ రిషిని ఇంటికి కాలేజ్కి దూరం చేశాము అని చెప్పాం కదా, అలాగే ఒకసారి ఆ రిషిని చంపించాలి అని ప్రయత్నిస్తే మా పిన్ని అడ్డుగా వెళ్ళింది అని అంటాడు శైలేంద్ర. రిషికి బదులుగా వాళ్ళ అమ్మ అడ్డుగా వెళ్ళింది, రిషికి బదులుగా వాళ్ళ అమ్మ చనిపోయింది, అంతేనా అని అంటాడు రిషి. అవును దర్శన్, అంత ఎగ్జాక్ట్గా ఎలా చెప్పగలిగావు అని అంటాడు శైలేంద్ర ఆశ్చర్యపోతూ. ఇప్పుడే కదా భయ్యా నువ్వు చెప్పావు రిషికి అడ్డుగా వాళ్ళ అమ్మ వెళ్ళింది అని, ఆ మాత్రం ఊహించలేనా అని అంటాడు రిషి. అంటే ఆ హత్య చేయించింది ఎవరో నీకు తెలుసా భయ్యా అని అంటాడు రిషి. చిచి, నాకెలా తెలుస్తుంది, నాకు తెలీదు అని అంటాడు శైలేంద్ర. భయ్యా, నేను నీ మనిషిని, నన్ను నువ్వు నమ్మట్లేదా ఏంటి, నాకు నువ్వు నిజం చెప్పడానికి సంకోచిస్తున్నావు అని అంటాడు రిషి. ఆ మాత్రం నమ్మకం లేనప్పుడు ఇంకెందుకు భయ్యా నేను ఇక్కడ ఉండడం, నేను వెళ్ళిపోతానులే అని అంటాడు రిషి. నీ మీద నమ్మకం లేక కాదు దర్శన్, మన మాటలు ఎవరైనా వింటున్నారేమో, మనల్ని ఎవరైనా గమనిస్తున్నారేమో అని నేను నీకు చెప్పడానికి సంకోచిస్తున్నాను, అంతేకాని నీ మీద నాకు నమ్మకం లేక కాదు. నువ్వు నా మనిషివి, నిన్ను నేను నమ్మకపోతే ఇంకెవరిని నమ్ముతాను అని అంటాడు శైలేంద్ర. మరి ఇంకెందుకు భయ్యా ఆలోచిస్తున్నావు చెప్పడానికి, రిషి వాళ్ళమ్మ చనిపోయింది, కానీ నువ్వేదో చెప్పాలనుకుంటున్నావు, చెప్పడానికి సంకోచిస్తున్నావు, ఆలోచిస్తున్నావు అంటే ఏదో దాస్తున్నావని అర్థమవుతుంది అని అంటాడు రిషి. ఏం లేదు, మా పిన్ని కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒక స్పెషల్ ఆఫీసర్ వచ్చాడు. ఆ స్పెషల్ ఆఫీసర్ ఒక ఆధారాన్ని సేకరించాడు. ఆ ఆధారం ఏంటంటే అచ్చం నాలా ఉన్న వాయిస్ రికార్డింగ్. ఆ వాయిస్ రికార్డింగ్ విన్నాక అందరూ నేనే ఆల్మోస్ట్ దోషిని అని కన్ఫర్మ్ చేసుకుంటారేమో అని భయంతో నేను ఒక నాటకం ఆడాల్సి వచ్చింది. నన్ను నేను తప్పించుకోవడానికి, రిషిని డైవర్ట్ చేయడానికి నాకు నేనే పొడిపించుకుని నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. దాని తర్వాత రిషి కనిపించకుండా పోయాడు. నేనే కిడ్నాప్ చేయించాను అనుకో, తర్వాత మా దగ్గర నుండి ఆ రిషి తప్పించుకున్నాడు. ఇంకా చాలా జరిగాయిలే. కానీ ఇప్పుడు అసలు సమస్య ఏంటంటే నిన్న వస్తారా నాకు ఛాలెంజ్ విసిరింది. ఆ వచ్చిన మనిషి నువ్వు అరేంజ్ చేసిన మనిషి కాదు, నిజంగా రిషి సార్ అని నమ్మాలి అంటే రిషి సార్ అయితే నిజంగా ఈ పాటికి జగతి మేడం కేసు ఎంతవరకు ఇన్వెస్టిగేషన్ అయింది, ఆ ఇన్వెస్టిగేషన్ని ఇంకా స్పీడప్ చేయడానికి చాలా చేసేవారు. కానీ వచ్చిన అతను వచ్చిన దగ్గర నుంచి అసలు ఆ కేసు గురించే పట్టించుకోవట్లేదు. రిషి సార్ లాగా అసలు బిహేవే చేయట్లేదు. నేను ఎలా నమ్మగలను చెప్పు? రిషి సార్ అయితే వాళ్ళ అమ్మ కేసు గురించి శ్రద్ధ తీసుకుంటారు కదా, కానీ ఇప్పుడు వచ్చిన అతను శ్రద్ధ తీసుకోవట్లేదు అంటే రిషి సార్ కాదనే కదా అర్థం. ఈ ఒక్కటి చాలు కదా అతను రిషి సార్ కాదు అని ప్రూవ్ చేయడానికి అని నాతో ఛాలెంజ్ చేసింది. అందుకే ఏం చేయాలో అర్థం కాక నిన్ను బయటికి రమ్మన్నాను. ఇప్పుడు వస్తారా నిన్ను నమ్మాలి అంటే జగతి పిన్ని కేసుని రీఇన్వెస్టిగేషన్ చేస్తూ ఇన్వెస్టిగేషన్ స్పీడప్ అయ్యేలాగా నువ్వు చర్యలు తీసుకోవాలి. అప్పుడే నిన్ను వస్తారా నువ్వు నిజంగా రిషివని నమ్ముతుంది. ఇది మనకి మంచి అవకాశం అని అంటాడు శైలేంద్ర. కానీ భయ్యా, దీనివల్ల నువ్వు సమస్యల్లో ఇరుక్కుంటావేమో. నువ్వు ఈ వాయిస్ రికార్డు దొరికింది అన్నావు, మరి ఆ వాయిస్ నిజంగా నీదేనా అని అంటాడు రిషి. నాదేనా అంటే నాది అని ప్రూవ్ చేయడానికి వాళ్ళ దగ్గర ఏ ఆధారమూ లేదు అని అంటాడు శైలేంద్ర. వాళ్ళు ప్రూవ్ చేయలేకపోయారు అంటున్నావు అంటే ఖచ్చితంగా ఆ హత్య వెనకాల నీ హస్తం ఉందన్నమాట అని అంటాడు రిషి. ఉందన్న మాట ఏంటి, ఉన్న మాటే. నా హస్తం ఉంది కాబట్టే మా పిన్ని చచ్చిపోయింది. ఇప్పుడు నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏ ఒక్క ఆధారము కూడా లేదు అని అంటాడు శైలేంద్ర గర్వంగా నవ్వుకుంటూ. అంటే మా అమ్మ చనిపోవడానికి కారణం నువ్వేనా? ఆ వాయిస్ రికార్డింగ్ నీదేనా? ఎంత పని చేసావు శైలేంద్ర, నమ్మించి మోసం చేసావు కదరా. అసలు మా అమ్మ నిన్నేం చేసిందిరా? నువ్వు మా అమ్మని చంపడానికి నీకు ఎలా చేతులు వచ్చాయిరా? అసలు నిన్ను బ్రతకనివ్వకూడదు, చంపేయాలనిపిస్తుంది. కానీ ఆవేశం అనర్థాలకు దారితీస్తుందంటారు. ఓపికతో నీ నిజస్వరూపమంతా ఈ పెన్ కెమెరాలో రికార్డ్ చేస్తున్నాను. తర్వాత ఇవే సాక్ష్యాలుగా నువ్వు జైలు ఊచలు లెక్క పెట్టడానికి ఆధారాలుగా ఉంటాయి అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. ఈ విషయం గురించి ఆలోచించు దర్శన్. నువ్వు మా పిన్ని కేసుని స్పీడప్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు ఆ వసుధారాన్ని నమ్మించు. అప్పుడు నిన్ను వసుధార ఖచ్చితంగా నమ్ముతుంది నువ్వే రిషివని. అప్పుడు మన పని ఇంకా ఈజీ అవుతుంది. ఆ ఎండి సీట్ త్వరగా నీ చేతుల్లోకి వస్తుంది అని అంటాడు శైలేంద్ర. సరే, నువ్వు చెప్పినట్టే ఇన్వెస్టిగేషన్ని స్పీడప్ చేపిస్తాను, కానీ నువ్వు ప్రాబ్లంలో ఇరుక్కుంటావు కదా అని అంటాడు రిషి శైలేంద్రతో. నేనా ప్రాబ్లంలోనా? అస్సలు ఇరుక్కోను. ఇలాంటివి ఎన్ని చేశాను, ఒక్కటైనా ఆధారం దొరికిందా వాళ్ళకి? ఇది కూడా అంతే. నువ్వేం నా గురించి టెన్షన్ పడకు. నాకు తప్పించుకోవడం ఎలాగో బాగా తెలుసు. ఒక్క ఆధారం కూడా దొరక దొరకకుండా నేను జాగ్రత్త పడతాను. నీ పని నువ్వు చెయ్యి అని అంటాడు శైలేంద్ర. సరే, రేపే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్తో మాట్లాడి ఇన్వెస్టిగేషన్ని స్పీడప్ చేపిస్తాను అని అంటాడు రిషి. ఓకే దర్శన్, నువ్వు ఆ పని మీద ఉండు. నేను ఈ విషయం గురించి చెప్పడానికి నిన్ను రమ్మన్నాను. నీకు అర్థమైంది కదా, నేను వెళ్తున్నాను ఇంకా అని శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. శైలేంద్ర వెళ్ళిపోతుంటే ఇంకా రిషి శైలేంద్రను చూస్తూ, చూడు శైలేంద్ర, ఇదంతా వస్తారా నిన్ను రెచ్చగొట్టడం వల్ల నువ్వు నా దగ్గరకు వచ్చి ఇన్వెస్టిగేషన్ని స్పీడప్ చేయమని సలహా ఇచ్చావు. ఇదంతా నువ్వేదో క్రియేట్ చేశాను అనుకుంటున్నావేమో, కానీ ఇది నేను వస్తారా వేసిన మాస్టర్ ప్లాన్. మా ప్లాన్లో నువ్వు ఇరుక్కున్నావు. నీ వంతటి నువ్వే ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేయించమని నీ నోటితోనే చెప్పించేలా చేశాను. ఇప్పుడు నువ్వు మాట్లాడినవన్నీ ఆల్రెడీ పెన్ కెమెరాలోనూ రికార్డ్ అయ్యాయి. ఇన్వెస్టిగేషన్ స్పీడప్ అయ్యాక నువ్వు రెడ్ హ్యాండెడ్గా నువ్వే దోషివని అందరి ముందు నిలబడడం పక్కా, ఇది మాత్రం ఖాయం అని అనుకుంటూ ఉంటాడు రిషి. అలా రిషి వస్తారాలు మాస్టర్ ప్లాన్ వేసి శైలేంద్ర నోటితోనే జగతి కేసు ఇన్వెస్టిగేషన్ని స్పీడప్ చేయమని చెప్పేలా చేస్తారు. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.